ఆదోనిని మండలాలుగా విభజించమని, ఆదోనిని జిల్లా కేంద్రం చెయ్యమని నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే గట్టిగా ప్రభుత్వాన్ని కోరాను. ఇది చాలా ముఖ్యమైన పరిపాలనాపరమైన అంశమని కూడా స్పష్టంగా అందరికీ చెప్పాను. సంవత్సరం కిందట పదే పదే నేను ప్రభుత్వానికి చేసిన విజ్ఞప్తిని దృష్టిలో పెట్టుకొని మొన్ననే ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు కూడా వచ్చినాయి. ప్రజాభిప్రాయ సేకరణ చేయండి, దానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటామని సబ్ కలెక్టర్ ద్వారా ఒక సమావేశాన్ని కూడా నిర్వహించారు. ఆ రోజు వివిధ గ్రామాల నుంచి, పట్టణం నుంచి వచ్చినటువంటి అందరూ కూడా తప్పనిసరిగా మండలాలు చేయండి, రాష్ట్రంలోనే 1,30,000 మందితో ఉన్న పెద్ద మండలం, అలాగే జిల్లా కేంద్రం చేయండి, అప్పుడే ఈ ప్రాంతం, పశ్చిమ ప్రాంతం, ఈ 5 నియోజకవర్గాలు ఆదోని, మంత్రాలయం, ఎమ్మిగనూరు, పత్తికొండ, ఆలూరు నియోజకవర్గాలు అభివృద్ధి చెందుతాయి అనే అభిప్రాయాన్ని మనము తెలియజేసి దాని ప్రకారంగా ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపాం. తర్వాత ఊగిసలాడుతా ఉంది. తర్వాత కూడా ఈ సమావేశం తర్వాత, ప్రజాభిప్రాయ సేకరణ తర్వాత కూడా నేను మంత్రులతో 2-3 సార్లు మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ కూడా మీరు కోరుతున్నది న్యాయమైన కోరిక, సమంజసం, ఎటువంటి తప్పు లేదు, తప్పనిసరిగా మా ప్రయత్నం మేము చేస్తాము అని వాళ్ళు నాకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. తర్వాత ఇంతలోపలే పారిశ్రామిక సదస్సు విశాఖపట్నంలో రావడం వల్ల ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా దాంట్లో బిజీ అయిపోయి 2 రోజులుగా విశాఖపట్నంలో ఉన్నారు. ఇంతలోపలే పెదహరివాణం ప్రజలు మేము రిలే నిరాహార దీక్ష చేస్తాము అనే ప్రతిపాదనతో ఇక్కడ కూర్చున్నారు.
నాకు తెలిసినంత వరకు కూడా నేను చివరి నిమిషం, చివరి ఫోన్ కాల్ మంత్రి గారితో మాట్లాడిన తర్వాత వీలైనంత తొందరగా నిర్ణయానికి కూర్చుంటాము, కూర్చున్న సందర్భంలో ఏదో నిర్ణయాన్ని మీకు తెలియజేస్తాము అని చెప్పారు. కానీ తర్వాత వాళ్ళ దగ్గర కూర్చున్నట్టుగా లేరు ప్రభుత్వంలో. ఇంత లోపల పెదహరివాణం ప్రజలు ఇక్కడ నిరాహార దీక్ష కూర్చుంటున్నామని, మనం ప్రభుత్వానికి కొంత సమయం ఇచ్చి చూడాలా, ఎందుకంటే పరిపాలనలో మన పనే కాకుండా రాష్ట్రంలో మిగతా పనులు కూడా ప్రభుత్వానికి ఉంటాయి కాబట్టి తగిన సమయాన్ని ఇచ్చి స్పందించకపోతే లేదా వ్యతిరేకంగా మనకు తీర్పు వస్తే అప్పుడు నిర్ణయాలు తీసుకుంటే సరైంది. నాకు తెలిసి ప్రభుత్వంలో పాజిటివ్ గా ఉన్నారని నేను అనుకుంటున్నాను నేను మాట్లాడిన తర్వాత. అయినప్పటికీ కూడా ప్రజలు నిర్ణయం తీసుకున్నారు కదా, నేను ఇప్పుడు నిరాహార దీక్ష చేయొద్దు, వేచి చూద్దాం అట్లా ఇట్లా అంటే బాగోదు కూడా. ఎందుకంటే అదొక తప్పుడు సంకేతం వెళ్తుంది, ఏ మేము నిరాహార దీక్ష చేయాలంటే ఎమ్మెల్యే ఆపేసాడు మమ్మల్ని అనే అభిప్రాయం కూడా ప్రజల్లోకి రావడం మంచిది కాదు. సరే చేస్తామనుకున్నారు కదా, చేయండి, తప్పేం లేదు. 4 రోజులు నిరాహార దీక్ష కూర్చొని లేదు, ఓ పూట నేను కూడా కూర్చొని లేస్తాను, పనిలో పని ఉంటది అని నేను సరేలే అన్నాను. ఈరోజు పొద్దునే వచ్చి కూర్చుందాం అనుకున్నా, మొదటి రోజు కూర్చుంటే సింబాలిక్ గా ఉంటదని. ఇంకా ఈ రోజు అంతా వనభోజనాలని తిప్పుతా ఉన్నారు, ఇక్కడ ఎమ్మిగనూరు గాడికి ఈడికి తిప్పుతా ఉన్నారు రకరకాల వనభోజనాల్లో. నేను తిరుగుతూ చివరి ఈడికి వచ్చేసరికి ఈ సమయం అయింది. ఏది ఏమైనా హరివాణం ప్రజలకి, దీక్షలో కూర్చున్న వాళ్ళందరికీ కూడా నా సంపూర్ణ సంఘీభావాన్ని ప్రకటిస్తా ఉన్నాను. వీళ్ళందరూ కూడా వాళ్ళ ఇంట్లో పని కోసము, వాళ్ళ స్వార్థం కోసము వచ్చి ఇక్కడ దండలు వేసుకొని ఈ ఎండలో ఈ దుమ్ములో కూర్చోలే, ఊరి కోసం కూర్చున్న వ్యక్తులు. అందువల్లే వీళ్ళంటే నాకు ప్రేమ ఎక్కువ. ఎందుకంటే ఈ కాలంలో జనాలు తగ్గిపోయినారు, ఊరి కోసం ఆలోచన చేసే జనాలు తగ్గిపోయినారు. నా దగ్గర కూడా చాలా మంది వస్తారు, పొద్దున్న లేస్తే వందల మంది వస్తారు, నాకు అది కావాలా, ఇది కావాలి, ఇది చేసి పెట్టు, అది చేసి పెట్టు, నాకు అది కుదరదు, నీకు ఓట్లు వేసా, నీకు అది చేసినా, ఇది చేసినా, చేయకపోతే కుదరదు అనే వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ పనుల కోసం వస్తారు తప్ప ఇలా ఊరి కోసం ఏమైనా చేస్తానండి అనే వాళ్ళ సంఖ్య ఈ అరుదైన అంశం అది. అందువల్ల వీళ్ళందరూ చూస్తే నాకు విపరీతమైన ప్రేమ వచ్చి లాభం లేదు, మనం పోయి కాసేపు కూర్చోవాలి వీళ్ళతో అని వచ్చాను నేను. నిజంగానే పెదహరివాణం గ్రామంతో పాటుగా ఆదోని నియోజకవర్గం చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా మీకందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నారని ఈ రోజు దీక్షలో కూర్చున్న వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా. సరిపోదు పాపం, ఈ 5 మందికే పట్టిందా? ఈ ఊరికి ఈ ఊర్లో పట్టలేదా? ఓ పూట అన్నం మాని ఇక్కడ కూర్చోలేమా మన భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం అంటే ఆలోచన చేసుకోవాలి. అలాగే కేవలం ఆదోని వాళ్ళకే పట్టిందా జిల్లా కావాలని? మంత్రాలయం వాళ్లకు ఆదోని జిల్లా అయితే పక్కనే జిల్లా ఉంటది కదా. ఆలూరు వాళ్ళకి పొద్దున్నే సీటే తిరుగుతా ఉంటారు టిఫిన్ కి, భోజనానికి, అడిగిడికి. అందరూ ఆలూరు వాళ్ళంతా ఇక్కడే ఉంటారు. వాళ్లకు ఆదోని జిల్లా అయితే ఆఫీసర్లంతా దగ్గర ఉండేది, వాళ్లకు ఉపయోగం కదా. ఎమ్మిగనూరు వాళ్ళకి అటెక్కడో 100 కిలోమీటర్లు పోయే బదులు ఇట్లా ఆదోనికి వచ్చి జిల్లా అయితే ఉపయోగం కదా. పత్తికొండ వాళ్ళకి కూడా కదా. ఈ 5 నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలు ఒకసారి ఆలోచన చేసుకోండి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడిన మొట్టమొదటి ప్రసంగమే నాకు జిల్లా కావాలి, మండలాలు కావాలా అనే మాట. అది నా స్వార్థం ఏమీ లేదు దాంట్లో. ఈ ఊరికి, ఈ ప్రాంతానికి సర్వరోగ నివారణి, అన్ని సమస్యలకు ఒక పరిష్కారం జిల్లా కావడం, మండలాలు విభజన జరగడం అని నేను భావించాను. కాబట్టి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేశాను. ప్రభుత్వం కూడా నాకు, నేను ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాం. మా పార్టీ అధ్యక్షులు శ్రీ మాధవ్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఆయన ఎంకరేజ్ చేశారు, మాట్లాడమన్నారు. కాబట్టి మనం సాధించుకునే సమయంలో అందరి అభిప్రాయాలు ఒకటిగా ఉన్నాయి అనేది చెప్పాల మొదట. అందువల్ల ఎమ్మెల్యేగా నా అభిప్రాయం ప్రజల అభిప్రాయం కాదు, నాకు ఓట్లేసి పెద్ద సంఖ్య మెజారిటీతో గెలిపించిన ప్రజల అభిప్రాయం నా అభిప్రాయం అని వాళ్ళకి చెప్పాను. అలాగే ఆదోనిలో ఉన్నటువంటి నలుగురు మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు. మీనాక్షి నాయుడు గారు ఉన్నారు, సాయిప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు, అలాగే ప్రకాష్ జైన్ గారు ఉన్నారు, రాచోటి రామయ్య గారు ఉన్నారు. ఆయన రాచోటి రామయ్య గారి ఆరోగ్యం సరిగా ఉందో లేదో నాకు తెలియదు. వీళ్లతో పాటుగా ఈ 5 నియోజకవర్గాల్లో కూడా మున్సిపల్ చైర్మన్లు ఉన్నారు. ఆదోని మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, పక్క నియోజకవర్గాల్లో ఉన్నట్టు ఎమ్మిగనూరు, ఆలూరు, మంత్రాలయం అన్ని చోట్ల ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లతో సహా రాజకీయాలతో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా పార్టీలకు అతీతంగా, ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, ఊరు బాగుపడితే ప్రజలందరూ బాగుపడతారు. దీంట్లో రాజకీయాలతో సంబంధం లేదు అసలు. నేను చాలాసార్లు చెప్పాను, ఊరిని అభివృద్ధి చేసుకోవడంలో అందరూ కలిసి రండి, అన్ని పార్టీలు కలిసి రండి అని చెప్తా ఉన్నాను. అందువల్ల మనం ఎవరికొరికైతే ఓట్లు వేసినామో, మనం ఓట్లు కౌన్సిలర్ కేసి ఉంటాం, సర్పంచ్ కేసి ఉంటాం, జెడ్పీటీసీ కేసి ఉంటాం, ఎంపీపీ కేసి ఉంటాం, ఎమ్మెల్యేలు కేసి ఉంటాం, ఎంపీలు కేసి ఉంటాం. మిగతా ఎవరెవరికి ఓట్లు వేసినామో, ఎవరెవరు రాజకీయంగా మన దగ్గర నుంచి లబ్ధి పొందినారో వాళ్ళందరూ వచ్చి ఈ రోజు నా అన్నదమ్ములతో పాటుగా రోడ్డు మీద కూర్చోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా. లేకపోతే ఈ ఊర్లో మీరు ఓట్లు వేయించుకొని, లేదా ఈ పశ్చిమ నియోజకవర్గాల్లో ఓట్లు వేయించుకొని గెలిచి అధికారాన్ని అనుభవిస్తా ఈ రోజు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కలిసి రాకపోతే, ఒక్కడు భోజనం చేయకుండా కూర్చోకపోతే అది న్యాయం కాదేమో అని ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా. ఎందుకంటే మనమే మనం ముందుకు రాలేదనుకోండి, ప్రజలు తిరగబడరా? తిరగబడతా తిరగబడరా? ఎందుకు తిరగబడతారా తిరగబడరా? కాబట్టి ప్రజలు తిరగబడేదాకా వేచి చూడొద్దని రాజకీయ నాయకులకు అందరికీ చెప్తా ఉన్నా. ప్రజలు బలవంతం చేసి కూర్చోబెట్టేస్తారు. ఈ పదవులు ఈ రోజు నాకు ఎమ్మెల్యే పదవి ఇచ్చింది ప్రజలు కదా, వాళ్ళ కోసం నేను రోడ్డు మీద కూర్చోవాలి, వర్షంలో ఉన్నా కూర్చోవాలి, ఎవరితోన్నా పోట్లాడాలి కదా. అలాగే ఎవరైనా సరే పదవులు అనుభవించిన వాళ్ళు, మేము తోపులు తురుములు అనుకునే వాళ్ళంతా ప్రజలకు సలాం కొట్టాల్సిందే, ప్రజలకు బానిసలుగా ఉండాల్సిందే అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. కాబట్టి నేను అందరికీ కూడా విజ్ఞప్తి, మొదట్లో చేతులెత్తి దండం పెట్టి విజ్ఞప్తి చేయాలి, తర్వాత సంగతి తర్వాత. విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి రాజకీయాలు అనుభవిస్తున్న వాళ్ళు, పదవుల్లో ఉన్న వాళ్ళు, పదవులు ఇంతకుముందు అనుభవించిన వాళ్ళు అందరూ కూడా దయచేసి నా అన్నదమ్ములకి దండలేసుకొని ఇక్కడ దుమ్ములో కూర్చున్నటువంటి, ఊరి కోసం కూర్చున్నటువంటి, ఒక బలమైన కారణంతో కూర్చున్నటువంటి మా అన్నదమ్ములకి మద్దతు పలకాల్సిందిగా నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా.
టైం ఇచ్చి మాకు ఏమంటే ఎందుకు కానీ ఈ రకంగా నానుస్తున్న ఉద్దేశంతోనే ప్రభుత్వాన్ని మేము అటెన్షన్ డ్రా చేయడానికి, మేము ఎమ్మెల్యేలం కాదు, మేము అధ్యక్షాన్ని పిలవలేము, మేము ఇక్కడ ప్రజాక్షేత్రంలో ఉండే మేము మాట్లాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రజాక్షేత్రంలో మా పరిస్థితులు ఏమంటే విజ్ఞప్తులు ఇచ్చుకుంటాము, అవసరమైతే చిన్న బంధులు, రాస్తారోకోలు, నిరాదీక్ష చేస్తాం, ఇంతకన్నా ఇంకా చేయడానికి లేదు. కానీ ఈరోజు యువకుల్లో చాలా తారస్థాయి అయిపోయింది సార్, ఆదోని జిల్లా వస్తుందని చెప్పేసి, అదేవిధంగా అరవణ మండలం అవుతుందని. ఇది కాకపోతే ఏమంటే నేను గొప్పగా చెప్పడం లేదు, కానీ యువకుల్లో ఉన్న ఒక మాట, మొన్న బంధులో సందర్భంలో ఒక యువకుడు ఒక మాట అన్నాడు మా గ్రామంలో, ఎన్నాళ్ళు అడగాలండి ప్రభుత్వాన్ని, అడుగుతూనే ఉన్నాం, అడుగుతూనే ఉన్నాము, చూస్తాం చూస్తాం చేస్తాం అంటున్నారు, కావడం లేదు కదా. మనం ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఎందుకు ప్రభుత్వాన్ని మన గ్రామ స్టేజ్ లో పక్కన గ్రామం సార్, మా ఊరు పక్కన ఇటియాల అనే గ్రామం, మీకు ఉదాహరణ చెప్తున్నా, అదే ఆ రోజు చెప్పారు, ఇటియాలలో సారాయి అమ్మేటువంటి ఒక షాపును వాళ్ళు అక్కడ నుంచి తొలగించడానికి మొత్తం ఎన్నికలు బహిష్కరించినారు. అది మా వాళ్ళు అక్కడ కోర్టు చేశారు సార్. మీకు మనం చేస్తున్న ప్రజల్లో ప్రతి విషయము మీకు మాలాంటి వాళ్ళ ద్వారా తెలియాలి. ఆ రోజు ఏమన్నారంటే, ఇటియాల వాళ్ళు చేసింది మనం చేయలేమా, మనకు మండలం ప్రకటించకపోతే రేపు వచ్చేటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో మన ఊర్లో ఎన్నికలు బహిష్కరిస్తామనేటువంటి ఒక ప్రతిపాదన ఒక యువకుడు, ఆయన పాపం ఏ రాజకీయ పార్టీ కాదు, ఆయన బీజేపీ కాదు, టీడీపీ కాదు, సిపిఐ కాదు, మామూలు యువకుడు, ఒక 30 ఏళ్ళ యువకుడు ఎన్నాళ్ళు అడగాల అంటే ఇది యువకుల స్పందన సార్. కాబట్టి మేము 21వ తేదీన, 20వ తేదీన కూడా భవిష్యత్తు ప్రణాళికను మాత్రం మీరు ఒక వంకేమో ప్రభుత్వం టైం ఏమన్నారు, టైం ఇచ్చినాం సార్, ఏదో ఒకటి చెప్పాలి కదా, లేక ఇవ్వమంటే అయిపోయింది అక్కడ. నేను కూడా చాలా నిష్ఠూరంగా మాట్లాడుతుంది, దయచేసి క్షమించండి, ప్రభుత్వం ఇవ్వలేము మేము అని చెప్తే సరిపోతుంది. ఒకే విధంగా సోషల్ మీడియాలో హైప్ అని కొంతమంది ఇది ఇది తలకు మించిన భారం అవుతుందని పరోక్షంగా చెప్పడం అనేటువంటిది కొంచెం ఇబ్బందికరంగా ఉంది సార్. కొంతమంది అయితే ఇది కాదనేటువంటి ఒక భావన కూడా కలిగించినటువంటి సందర్భంలోనే, ఈ సందిగ్ధంలోనే ఈ నిరాహార శిబిరాన్ని పూనుకున్నాం సార్. ముందు ముందు మళ్ళా స్థానిక సంస్థల ఎన్నికలు ఎదుర్కోవాలనుకుంటే రాజకీయ పార్టీలు కూడా అందరూ కూడా ఆలోచించాలా. హరివాణంలో ఇటిగాల ప్రజల మాదిరి కనుక నిర్ణయం తీసుకుని హరివాణంతో పాటు నాలుగు గ్రామాలు కనుక బహిష్కరిస్తే అప్పుడు ఆలోచిస్తారా? అటువంటి పరిస్థితి రానివ్వద్దని మహాప్రభు అని చెప్పేసి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే ఆయన ఏమన్నాడు, పరిపాలనా సౌలభ్యం కోసం మళ్ళీ ఇంకొకసారి మీరు ప్రజల సేకరణ చేయమన్నారు. మళ్ళీ ఎందుకని సబ్ కమిటీ ఎందుకు రాలేదు కర్నూలు అని చెప్పేసి మా పెద్ద అనుమానం సార్. ఆగస్టు 29 తేదీ ప్రకటిస్తే ఇక్కడ ఉన్నటువంటి సివిక్ సొసైటీ వాళ్ళు దాదాపు 3000 సంతకాలు సేకరించింది. ఆ మేడం లలిత అనే ఒక అడ్వకేట్ మేడం, అందరూ కూడా తయారు ఉన్నట్టుండి పోయింది. ఎందుకంటే ఏం చెప్పడం లేదు. మాకైతే అంటే ప్రజల తరఫున మాట్లాడుతున్నా అనుమానం ఉన్నాయి, ఇదేమో రాజకీయ కోణంలో ఏమన్నా దీన్ని దాచిపెట్టారా, లేకపోతే వచ్చింది అనుకోకుండా మేడం గారు వచ్చారు. ఈ మేడం గారు దాదాపు ఒక 3000 సంతకాలు సేకరించినారు సార్ మేడం గారు. ఈమె పాపం పోవాలని చెప్పేసి మన బీటీ నాయుడు సార్ దగ్గరికి అందరి దగ్గర పోయి ప్రయత్నం చేస్తా ఉంది. మొన్న ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు మేము ఒక బహిరంగ లేఖ రిలీజ్ చేసాం సార్. అందులో ఈ ప్రాంతంలో సమస్యలు అన్ని కూడా చెప్తూ ఈ జిల్లా యొక్క అవసరాన్ని కూడా చెప్పడం జరిగింది సార్. ఖచ్చితంగా ఆదోని ప్రజలు మౌనంగా ఉండడం అనేటువంటిది వాళ్ళ యొక్క బలహీనతగా అనుకోవద్దని సార్. ఇది మౌనం కాదు సార్, నేను కూడా చెప్పాను మొన్న, మౌనం కాదు, కొంచెం కోపంగానే ఉన్నారు. మౌనం కాదు సార్, కోపంగా, ఆ కోపం రాకుండా చేయాలని చెప్తూ ఈ సభకు ఇప్పుడే వచ్చినటువంటి లలిత మాట్లాడు. అయిపోయింది సార్. సార్ దీక్ష చేసేసి లేదు సార్, ఉపన్యాసం దీక్ష చేసి దీక్ష వచ్చేసి దీక్ష వచ్చింది. ఇప్పుడు దీక్ష చేసానికి
ఆదోని నియోజకవర్గ విజయభాస్కర్ సర్కిల్లో పెద్ద హరివాణం మండలం కావాలి, ఆదోని జిల్లా కావాలని మన గ్రామ పెద్దలు ఆదినారాయణ రెడ్డి గారు, మా గ్రామ నాయకులు అందరూ నిరదీశ కూర్చున్నారు. సంతోషం. ఈరోజు వాళ్ళు మనము గ్రామస్తులు అడిగేది మరొకటే కాదు, ఈ జిల్లా అయితే ఆదోని జిల్లా అయితే మా పెద్ద హరివాణంలో మేము ఆస్తులు లేవు. ఈడ ఈ 5 నియోజకవర్గంలో అందుబాటులో ఉంటది. ఈ 5 నియోజకవర్గ ప్రజలు ఈ ఆదోనికి వస్తున్నారు, హాస్పిటల్కి కానీ ఇతర వస్తువులకు ఆదోనికి వస్తున్నారు. హాస్పిటల్ పోతే మంచాలు పట్టు, డాక్టర్ సెంటర్ డాక్టర్ కూడా తక్కువ ఉన్నారు. ఇవన్నీ ఇప్పుడు నుంచి, ఇప్పుడు కాదు, మొదటి నుంచి నిలిచి చూస్తున్నాం మేము. ఎందుకంటే హాస్పిటల్ వాళ్ళు ఏం చేస్తారు, డాక్టర్ ఫుల్ రష్ చూడలేక రెఫర్ టు కర్నూలు అంటారు. కర్నూలు పోవాలన్నా 100 కిలోమీటర్ ఆదోని నుంచి, అక్కడ ఆదోనికి రావాలన్నా వడగంజ నుంచి 40 కిలోమీటర్లు, కౌతాళం మండలం రావాలన్నా 40 కిలోమీటర్ ఆదోనికి, ఇక్కడ కోసిగి రావాలన్నా 40 కిలోమీటర్లు. వాళ్ళు ఎంతో ఆశ పెట్టుకుని ఆదోనికి వస్తే ఆదోని ఇక్కడ ఫెయిల్ అయిపోతుంది. వీళ్ళు ఏం చేస్తారు, రెఫర్ టు కర్నూలు అన్నప్పుడు ప్రాణం ఎంతో ఉంటుంది, పాలు చేయండి. ఈ రోజు గతం దారిలో ఎంతో మంది చనిపోయినారు కర్నూలు పోయేటప్పుడు. కర్నూలు కూడా మాకేం రోడ్ డబల్ రోడ్ లేదు. మేము గరిష్ట 2.5 గంటలు కర్నూలు పోయే కావాలా. ఈరోజు మాకు వసతి సార్లు రోడ్డు, హైవే రోడ్డు కూడా లేవు. ఈరోజు ఈ 4-5 నియోజకవర్గంలో ఎక్కడ ఒక ఇండస్ట్రియల్ లేదు ఉపాధి కోసం. కాలువ నీళ్లు లేదు. కాలువ ఒక తుంగభద్ర తప్ప అది కొన్ని నియోజకవర్గం ఉంది. ఆలూరు కొన్ని గ్రామాలు, ఆదోని కొన్ని గ్రామాలు ఉన్నారు, మంత్రాలయం కొన్ని గ్రామాలు ఉన్నారు, అంతే తప్ప మొత్తం 3 నియోజకవర్గాలు కూడా లేదు. ఇక తుంగభద్ర మీద ఆధారపడి కొన్ని గ్రామాలు ఉన్నవి, మిగతా ఇక్కడ ఎక్కడ నీళ్ళు వసతి లేదు మాకు. అదే నంద్యాల పార్లమెంట్ లో చూడండి, ఎన్ని డ్యాములు ఉన్నా చూడండి మీరు, ఇక్కడ ఏం లేదు. అక్కడ నంద్యాల పార్లమెంట్ లో ఎప్పుడా ఇండస్ట్రీలు ఓర్వకల్ ఓర్వకల్ ఓర్వకల్, ఆ ఓర్వకల్ ఇండస్ట్రీ అయితే మాకు ఒరిగింది ఏం లేదు. ఈ తక్షణ కర్నూలు పశ్చిమ ఏం ఒరిగింది కూడా లేదు. ఈ రోజు మా జిల్లా అయితే కొన్ని ఇండస్ట్రీలు వస్తాయి, హాస్పిటల్ వస్తున్నాయి, కలెక్టర్ ఆఫీస్ వస్తుంది, ఎస్పీ ఆఫీస్ వస్తుంది, అన్ని వసతులు వస్తే ఉపాధి కల్పిస్తుంది. ప్రతి ఒక్కరూ P1 post, ఆ పోస్టు, ఈ పోస్టు చాలా అందుబాటులో ఉండి వ్యాపారస్తులు, కిరాణా ఏమో జరుగుతాయి. తర్వాత జిల్లాకి, ప్రతి జిల్లాకి ఒక ఇండస్ట్రీ ఉన్నప్పుడు అనంతపురంలో కియా పెట్టారు, ఇంకోటి పెట్టారు. మాకి నంద్యాల పార్లమెంట్ ఓర్వకల్లో డ్రోన్ పెట్టారు, ఎలక్ట్రికల్ పెట్టారు, అన్నీ పెట్టారు. మా జిల్లాకి మాకు కూడా కొన్ని ఇండస్ట్రీలు వస్తే మా 5 నియోజకవర్గ ఆదోని, ఆలూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ నియోజకవర్గాలకి అందుబాటులో కార్యకర్తలకి, ప్రజలకి, పేద ప్రజలకి ఇబ్బందిగా అందుబాటులో ఉంటాం. ఆలోచన చేయండి. ఈ రోజు మేము కావాలని కాదు, నేను స్వార్థం కోసం కాదు, మా అందుబాటులో కాదు. ప్రభుత్వం, గత ప్రభుత్వంలో యాక్చువల్ ఆ రోజే కావాలి ఆదోని జిల్లా. ఎందుకు కావాలో నాకు అర్థం లేదు. ఎందుకంటే 5 నియోజకవర్గాలు అందుబాటులో 28 కిలోమీటర్లు అందుబాటులో ఉండేది ఆదోని సెంటర్. ఆ రోజు అందుబాటులో అందరూ అడిగినాం, ధర్నా చేశాం, అందరూ చేశాం, చేయలేదు. ఇప్పటికన్నా తెలుసుకోండి, ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ప్రభుత్వం ఉండాలని ఎంతో కష్టపడుతున్నారు మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ సార్ గారు కూడా. మీరు మా దృష్టి పెట్టుకోండి. ఈ ఆదోని నియోజకవర్గం అయితే ఈ 5 నియోజకవర్గం బ్యాక్వర్డ్ క్యాస్ట్ అందరూ ఉండేది. ఇక అందరూ ఉపాధి వలస వాళ్ళు ఎంతో మంది యాక్సిడెంట్ అయి చనిపోతున్నారు. ఈ బులర్లో ఆటోలో చాలా మంది మన కమిటీ వాళ్ళు చనిపోయినారు.
ఇక్కడ మొన్న యాక్సిడెంట్ అయింది. ఇంత చాలా మంది ఉపాధి పోయి ఉపాధి లేక కడుపు నింపుకు కోసం పోతే చనిపోతున్నారు. అధికారులు ఆలోచన చేయండి. మా జిల్లా కావాలని ఎందుకు అవుతాం? మాకు స్వార్థం మీద మాదే మాకు ఎక్కడ భూమి లేదు ఇక్కడ. ఈ 5 నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష ఇది. 5 నియోజకవర్గ ప్రజలు ఉపాధి కోసం ఈ ఆదోని జిల్లా చేయాలి. అదే ప్రకారం ఈ రాష్ట్రంలో పెద్ద మండలం మాది ఆదోని మండలం. ఆదోని మండలం నేను కూడా 94 నుంచి ఎలక్షన్ పోటీగా ఉన్నాను. జెడ్పీటీసీ, మండల ప్రెసిడెంట్, మార్కెట్ చైర్మన్ అన్న చేసుకుంటూ ఉన్నాను. నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను. ఈ ఆదోని మండలం వచ్చేసరికి గ్రాంట్ అదే జెడ్పీటీసీ మెంబర్ ఉన్నప్పుడు మేము మాకు పక్కన ఆలూరుకి 60 లక్షలు, డబల్ 6 మండలాలు 60, 5 మండలాలు 50, అట్లా మాకు ఒకే మండలం. ఎందుకు ఇన్ని రోజులు మనోళ్ళు నోరు బెత్తల మీద అర్థం కావలేదు. ఈ మండలాన్ని 4 మండలాలు చేయాలని పార్థసారథి గారు వచ్చినాక బయటకు వచ్చింది ఇది. అంతవరకు ఎవరు బయట రాలేదు. అంతకుముందు ఒకరి వారు 2 సార్లు జిల్లా పరిషత్ మీటింగ్ లో అసెంబ్లీలో కూడా ఎప్పుడు టాపిక్ రాలేదు ఇది. వాళ్ళు ఇప్పుడు నేను మళ్ళా మినిస్టర్ ముగ్గురు నలుగురు మినిస్టర్ కలిసాం. వారు వండర్ మా జిల్లా మినిస్టర్ భరతనే అవార్డు ఏమన్నా 3 లక్షలకు ఒక తహసీల్దార్ మీకు అంటారు. తర్వాత ఇంకిద్దరు మినిస్టర్ వాళ్ళు కూడా వండర్ అయినారు. అబాబు 3 లక్షలకు ఒక తహసీల్దార్ మీకు ఒక జేఐటి అంటారు. ఈ పరిస్థితి అనగా సత్యప్రసాద్ కూడా ఉంటాయి. నేను ఈ పరిస్థితిలో మేమున్నాం. ప్రజలు మీరు ఇంకా యాక్టివ్ కావాలి. ఆదోని ప్రజలు, చుట్టుముట్టు 5 నియోజకవర్గ ప్రజలు, ఎందుకంటే ఎంతో ఎప్పుడో కావాలి. యాక్చువల్ ఇది ఆదోని జిల్లా ఎప్పుడో కావాలి. ఈ రోజు మనం వెనుకబడ్డాం. 5 మండలం 4 మండలాలు కావాలి, ఆదోని జిల్లా కావాలని మన కోరిక, మా కోరిక కాదు, ఈ ఆదోని ప్రజల కోరిక. కొంచెం కొద్దిగా ఇప్పటి నుంచి బయటపడతారు. రేపటి నుంచి ఇంకా మేము ఉద్యమం చేస్తే ఇంకా బయటపడతారు. ఎక్కడ పోదు. ఇప్పుడు తాత్కాలిక ఇవ్వద్దు. ఈ రోజు నుంచి స్టార్టింగ్ గా ఆదోని జిల్లా ఎంత వరకు పోరాడాల్సిన అవసరం అలా ఉంది. మేము అందరూ కూడా పెట్టి 5 నియోజకవర్గం ఎమ్మెల్యేల దగ్గర పోతాం. 5 ఎమ్మెల్యేని మేము ఒకటే తాటిపై తెస్తాం. తెచ్చి ఈ జిల్లా గురించి మాట్లాడి ఆదోని జిల్లా సాధించుకుంటామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
కావాలి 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 కావాలి. ఆదోని ప్రాంత ప్రజల ఐక్యత, ఆదోని ప్రాంత ప్రజల ఐక్యత, ఆదోని ప్రాంత ప్రజల ఐక్యత.
ఈనాటి దీక్షలో ఉపయోగించిన వచ్చినటువంటి శాసనసభ్యులు పార్థసారథి గారికి, కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప గారికి, ఉదయమే వచ్చి మా శిబిరంలో పాల్గొని మళ్ళా సాయంకాలం మాట ప్రకారం వచ్చిన దేవిశెట్టి ప్రకాష్ గారికి, లలిత మేడం గారికి ధన్యవాదాలు సార్. మేము ఇంకోసారి చేస్తున్నాం సార్, ఆదోని జిల్లా కోసం, మండలం కోసం మీరు ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయాలని చెప్పి కోరుతున్నాం. Thank you.